నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం మహావైభవంగా ఘనంగా జరిగింది. ములుగు జిల్లా మంగపేట మండలంలో కల శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలకు కుటుంబ సమేతంగా హాజరై పట్టు వస్త్రాలు సమర్పించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదో తేదీ నుండి పదిహేడో తేదీ వరకు శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలకు వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించామని, పారిశుద్ధ్యం, త్రాగునీటిపై పారిశుద్ధ నిర్వహణ సక్రమంగా చేపట్టేలా చర్యలు తీసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ మహేందర్ జి, మండల అధికారులు, ఆలయ పూజాధికారులు, ఉత్సవ కమిటీ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Nallapoyina Lakshman Dora, Mulugu Eturu Nagaram division reporter.
వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి.
అని వైష్ణవ సంప్రదాయంలో మీ అందరికీ తెలుసు. గోదాదేవికి సంబంధించిన ఆమె ఆ కలలో తనకు రంగనాథుడికి
సౌభాగ్యం.
భక్తవాసుల విజ్ఞప్తి, శ్రీ స్వామివారి కళ్యాణం పూర్తవుతుంది. స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమంలో
పుణ్యాత్మనః శ్రీరామస్య ముఖారవిందమే సస్యేదోదరస్య ప్రభు. తస్మై దేవాయ బ్రువన్ అయం బ్రహ్మణస్పతే.
అంకుశధరాది మహార్హ చిహ్నం ఉన్నది అని అంటారు. రేఖామయ ధ్వజ సుధా కలశ ఆడరుడు అంటే దాంట్లో ఉండేటువంటి విశేషాన్ని చెప్తున్నారు. ప్రతి సంవత్సరము లేదు ప్రతిరోజు కళ్యాణాలు దేనికి అంటే క్షీరార్ణవ శర్మ అనేటువంటి ఆయనకు కుమార్తెలుగా ఉన్నారు. అలా ఉండి క్షీరార్ణవ శర్మ కుమార్తెలైనటువంటి ఆ భగవంతుడికి ఈశ్వరుడు అని పేరు. చిత్ అచిత్ ఈశ్వరుడు అనేటువంటి ఆ మూడు తత్వములే ఋషులు. ఇలాగా ఆ స్వామి ఒక్కొక్క సందర్భంలోనూ ఒక్కొక్క విధముగా ఐదు రూపములతో ఉండేటువంటి ఆ రూపాలే ఆయన ఋషులుగా ఉంటారు. అనేటువంటి పేర్లు కలిగినటువంటి ఋషులు, ఐదుగురు ఋషులు కలిగినటువంటి గోత్రం ఈ అచ్యుత గోత్రం అనేటువంటిది. ఈయన పరవా పరవాసుదేవ శర్మణ నప్త్రే, పరవాసుదేవ శర్మకు ఈయన మునిమనవడు. ఎవరంటే ఆయనే ఒక ఋషి, ఆయనే ఒక కవి, అంతా కూడా ఆయనే. కనుక ఆయనకంటూ ప్రత్యేకించి ఋషులు ఎవరు అనంటే ఆయనే ఆయన ఋషిగా ఉంటాడు. ఎవరు అనంటే ఆయనకు ఐదు స్వరూపాలు ఉన్నాయని ఆగమశాస్త్రం చెప్తున్నది.